ఎప్పటికప్పుడు మారుతున్న కాలానికి కొద్దీ ఈ పురుగు మందుల ప్రపంచం కూడా మారుతూ ఉన్నది. కొత్త కొత్త రకమైన పురుగు మందులు వస్తూ ఉన్నాయి మార్కెట్లో. అందులో భాగంగానే ఈరోజు నల్ల తామర పురుగుకు సంబంధించి 4 సంవత్సరాల నుంచి రైతులను గడగడ వణికిస్తున్నటువంటి నల్ల తామర పురుగుకు సంబంధించి ఒక కొత్త రకమైన మందు మార్కెట్లోకి రావడం జరిగింది. ఆ మందు యొక్క డీటెయిల్స్, ఆ మందు పంట పొలం మీద ఎలా పనిచేసింది అనే విధానాన్ని ఇప్పుడు రైతు మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరు చూస్తున్నారు Raithu Nestham Telugu YouTube channel, నేను మీ గోపిరెడ్డి. సో ఇప్పుడు బాబాయ్, ఈ Embitt అనే మందుని మీరు స్ప్రే చేశారు కదా, ఎలా పనిచేసింది?
చేశాను, బాగానే పనిచేసి 10 రోజుల దాకా చేదు ఉండటంలో ఇగురు, కొత్త ఇగురు వచ్చే ఇగురు కానీ అటాచ్ చేయకుండా బాగానే పనిచేసింది.
ఓకే, అదేవిధంగా ఈ మందు యొక్క లక్షణాలు ఉంటాయి కదా, అంటే రైతు ఈ మందు వాడుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
కొట్టుకోవచ్చు, బాగానే ఉంది.
కొట్టుకోవచ్చు కాదు, చేదు ఉంటుంది అంటున్నావు కదా.
చేదు ఉంది, చేదు ఉంది. చేతు డబ్బా పట్టుకుంటే చేదు ఉంది.
గ్లౌజులు వేసుకోవాలను.
చేదు ఉంది.
సో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు బుడ్డిని ఎట్ట పట్టుకున్నాడంటే ఒక ఆకుతో పట్టుకున్నాడు.
గౌజులు వేసుకోవాలా, గౌజులు వేసుకొని
అంటే ఈ మందులో బెంటోనియం బెంజోయేట్ అనే టెక్నికల్ ఉంటుంది. ఇది కొత్త తరానికి చెందినటువంటి టెక్నికల్. ఈ మందు వచ్చేసరికి మొక్క మీద 10 నుంచి 20 రోజులు చేదుదనాన్ని క్రియేట్ చేస్తుంది. సో చేదు చేదు అంటున్నారు కదా, ఇదేమన్నా ఏది వేప నూనె అనుకుంటున్నారా అని మటుకు అనుకోవద్దు, ఇది వేప నూనె కాదు.
మేము అనుకున్నాం తొలింగ్ ఆపను అనుకొని మళ్ళీ ఇది కరెక్ట్ తోట బాగా పనిచేసింది.
ఓకే
బాగానే ఉంది, మళ్ళీ పని చేసింది.
ఓకే, దీనికి ఇబ్బంది లేదు.
మళ్ళీ
ఓకే,
అది.
ఒక రెండు మాట కొట్టిన ఇబ్బంది లేదు.
సో ఇదైతే వేప నూనె కాదు, ఇది కొత్త తరానికి సంబంధించినటువంటి టెక్నికల్ మందు. దీన్ని స్ప్రే చేయడం వల్ల 10 నుంచి 20 రోజులు ఏదైతే మొక్క ఉంటుందో ఆ మొక్కలో చేదుదనాన్ని క్రియేట్ చేస్తుంది. సో కాబట్టి ఇంత డేంజర్ అంటున్నారు కదా, మరి రైతులు వాడుకోవచ్చు అంటే రైతులు వాడుకోవచ్చు, కేవలం చేదుదనాన్ని మాత్రమే క్రియేట్ చేస్తుంది. అయితే ఎవరైతే వాడతారో వాళ్ళు ఖచ్చితంగా ప్రికాషన్స్ తప్పనిసరిగా పాటించాలి. ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను, గ్లౌజులు దాంతోపాటు మాస్క్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఈ మందును వాడొద్దు, ఎందుకంటే అంత చేదు అనేది క్రియేట్ చేస్తుంది. 2 నుంచి 3 రోజుల పాటు అన్నం తినలేని పరిస్థితిని ఈ మందు అనేది క్రియేట్ చేస్తుంది. నిజమా కాదా?
నిజం నిజమే ఉంది, వారం దాకా ఉంది.
నువ్వు కొట్టినప్పుడు ఎట్టుంది?
ఇప్పుడు కల్లా కూడా 5 రోజులు అయినా 5 రోజులు కూడా అట్నే ఉంది.
అంతకుముందు నువ్వు మందు తాగేవాడు కదా, డ్రింక్ చేసేవాడు కదా, కాల్చలేదు.
మందు తాగినా ముందు బీడి కూడా 24 గంటలు కాల్చలే.
చూసావా, మందు తాగేవాడు కూడా 2 నుంచి 3 రోజులు మానేశాడంటే ఈ మందు యొక్క ప్రభావం.
కాల్చబుద్ధి కాలే. కాల్చినా కూడా వస్తుంది, వాంతికి వచ్చింది. వచ్చింది వచ్చింది
అయితే మేము ఇంత డేంజర్గా చెబుతున్నాం కదా, మీరు ఇంత డేంజర్గా చెబుతున్నారు కదా, ఈ మందును కొట్టకపోతే ఏమైంది, బొచ్చడు కొత్త మందులు వచ్చాయి కదా అనుకుంటారేమో.
వచ్చింది. చెబుతున్నా కదా,
కానీ నల్ల తామర పురుగు అనేది నువ్వు అలెక్టో కొట్టినా, సీజ్మైట్ కొట్టినా, ఎక్స్పోనస్ కొట్టినా, బొఫ్రియో కొట్టినా, అదేవిధంగా గ్రాసియా కొట్టినా, దాంతోపాటు సిన్వా కొట్టినా, ఏ మందులు కొట్టినా కానీ 80% మాత్రమే కంట్రోల్ చేయగలుగుతున్నారు.
అవి కొట్టిన కూడా రాలేదులే.
కానీ ఈ Embitt అనే మందుని, ఈ బిట్ అనే మందుని కొట్టడం ద్వారా 10 నుంచి 20 రోజులు ఆపుకోగలిగితే, అంటే ఒక్క 2 సార్లు పంటకాల వ్యవధిలో ఈ మందుని స్ప్రే చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం నల్ల తామర పురుగు సెగ్మెంట్ని తప్పించుకోవచ్చు. మనం అనుకున్నటువంటి దిగుబడులు కూడా ప్రతి ఒక్కళ్ళు సాధించవచ్చు. కాబట్టి ఈ మందును ప్రతి ఒక్కళ్ళు 2 సార్లు తమ పంట పొలానికి ఖచ్చితంగా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మీకు చేను చూపెడతారు చూడండి. ఎలాగంటే ఏదైతే ఆకు ఉంటుందో ఆకు మొత్తం విప్పారింది. నల్ల తామర పురుగు వచ్చినప్పుడు ఆకులు కొనలన్నీ మాడిపోయి మొత్తం మలమల మాడిపోయి ఏమైతే
ముందు ఎర్రంగా ఉన్నాయి, ముందు ఎర్రంగా ఉన్నాయి. తర్వాత కొంచెం దాన్ని అటాచ్ చేయకపోతే బాగానే వస్తుంది. వచ్చే ఎగురు మటుకు.
వస్తుంది. చూశారు కదా. సో ఆ ఎరుపుదనం అనేది లేకుండా చేస్తుంది. మొక్క పచ్చగా ఉంటేనే కిరణజన్య సంయోగ క్రియ జరిగి మంచి దిగుబడి అనేది రావడం జరిగిద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ Embitt అనే మందుని, ఈ మందుతో పాటు మీరు ఎటువంటి రకమైన మందు అయినా కొట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి లీటర్ 3 ఎకరాలకు వస్తుంది మిరప తోటలో. సో 1 లీటర్ నీటికి ఎవరైతే ఏదైతే హార్టికల్చర్ క్రాప్స్ ఉంటాయో వాటిల్లో వాడే వాళ్ళైతే 1 లీటర్ నీటికి 2.5 ml కాడికి డోసు వేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ మందుని వాడే ముందు ఫస్ట్ జాగ్రత్తలు అనేది ఇంపార్టెంట్ బాబాయ్, జాగ్రత్తలు అనేది చాలా
మాస్క్ ఖచ్చితంగా ఉండాలి.
జాలి
ఇంపార్టెంట్.
మాసు కట్టా కండా కట్టినా కానీ
సో నువ్వు వాడినప్పుడు ఎట్లా అనిపించింది?
వాడినప్పుడు చేదుగుంది.
లోపలికి పోయింది ఆవిరి.
వాడినప్పుడు చేదుగుంది. అన్నం తిన్నవా నువ్వు?
అసలు 3 రోజులు అన్నం తినలే, సేమ్ తోటి తిన్నాం.
3
స్పూన్ తోటి స్పూన్ తోటి
సో స్పూన్తో తిన్నారు.
గుండు అది
కాబట్టి ఇంత అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
మాసు కట్టుకు కండా కట్టుకున్నా కూడా ఆవిరిపోయింది, ఆవిరిపోయింది,
మందు కొట్టాల్సిందేలే.
మాస్క్ కండవ కట్టుకున్నా కూడా ఆవిరిపోయిందంట.
ఆవిరిపోయింది, పోయింది.
అది
కాబట్టి ప్రికాషన్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు తప్పక పాటించండి. ఆ తర్వాత మందుని స్ప్రే చేయండి. బాబాయ్, ఇప్పుడు ఈ Embitt అనే మందుని కొట్టావు కదా, ఈ కొట్టడం ద్వారా నువ్వు మీ చేలో అసలు ఎందుకు కొట్టావు ఈ మందుని? ఫస్ట్ ఆఫ్ ఆల్
ఫస్ట్ ఎర్రంగా అవుతున్నాయి కొసలన్నీ, కొర్ర కొసలన్నీ ఎర్రంగా అయ్యి బాగా అట్లనే పోతుందని చెప్పి మళ్ళా కొట్టిన తర్వాత పూత ఖాతా బాగా వస్తుంది, వచ్చే ఎగురంతా బాగా వస్తుంది.
ఓకే, అందుకోసమే కొట్టావా ఇంకా దేనికన్నా కొట్టావా?
మళ్ళీ అది దానికోసమే కొట్టిన, దానికోసమే పూత ఖాతా ఒకటి చూద్దామని కొట్టాను. మళ్ళీ రెండోసారి రెండో రౌండ్ కూడా కొడదాం అనుకుంటున్నాం.
ఓకే, అయితే చెట్టు ఎర్రదనం దేనికి వస్తుంది?
ఎర్రదనం ఎర్రకడ నలికే
దేనికి వస్తుంది? నల్లికి. ఏది నల్ల తామర పురుగు అంటారు దాన్ని.
నల్ల తామరపురుగు ఎర్ర తామరపురుగు వస్తుంది. దాన్ని అటాచ్ చేయకుండా 10 రోజులు ఉంటుంది.
ఓకే
10 రోజులు చేదు ఉంటుంది. దాన్ని అటాచ్ చేయకపోయాక మనకు వచ్చే ఎగురు అనేది బాగా నీట్గా వస్తుంది.
ఓకే.
అది
సో నల్ల తామర పురుగు కానీ మందు కొట్టావు. అయితే ఇంతకు ముందు చాలా MNC company మందులు ఉన్నాయి కదా మార్కెట్లో, కొత్త కొత్త మందులు.
సీజబెంట్ అలర్ట్ రెండు కొట్టినా అప్పుడు కూడా నాకు ఇంత అనిపించలేదు. ఇది కొట్టినాక వచ్చే ఎగురు అనేది కొద్దిగా బాగా నీట్గా వస్తుంది. ఇవాళకి 5 రోజులే,
ఓకే, వాటికి 5 రోజులు అవుతుంది కొట్టి.
5 రోజులు ఇవాళ కొట్టి
ఇంకా పూతలలో పురుగు ఏమైనా కనపడుతుందా?
ఏం లేదు, లేదు లేదు గమనించి నేను అందుకు చూసుకో.
ఆ పూతలు ఒకసారి చూపాము.
ఏం లేదు,
అంతకుముందు కదిలిస్తే 5-6 ఉండేవి. ఇప్పుడు ఎన్నో నూటికి యాదో ఉంటే అది అవి కూడా లేవు.
ఈ పూతలు లేవు.
ఎన్నో ఒకటి అదే చూడు ఒక దాంట్లో ఉంటుంది.
నూటికి కోటికి ఒకడు అన్నట్టు.
ఇప్పుడు వచ్చిన దాంట్లో లేదు, ముందు పూసిన దాంట్లో ఉంటుంది. కానీ ఇప్పుడు నిన్న ఇవాళ పూసే పూతలో లేదు, ముందుగా పూసిన పూతలో ఉంటుంది.
ముందు పూసిన దాంట్లో ఉన్నాయి.
ఏదైనా ఒక 2 సార్లు కొట్టుకుంటే
అది అంటే నేను కొట్టింది కూడా ఒక పారే కదా. అది ఇప్పుడు ఉంది ఈ పూతలో చూడు, ఒక్కడు కూడా లేదు మళ్ళీ.
లేదులే, ముందు పూసిన దాంట్లో ఉందిలే, కొత్త దాంట్లో లేదు.
అది ముందు పూసిన దాంట్లో ఉన్నది. అది అది నేను చెబుతున్నా కదా.
లేదు, నిజమే.
ఏదైనా మేజర్గా తోటి రైతు సోదరులందరికీ నువ్వేం చెప్పదలుచుకున్నావు ఈ మందు కొట్టడం వల్ల?
బాగా కొట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది.
అది కొట్టమని.
బాగా ఎవరు కొట్టుకున్న ఇబ్బంది లేదు.
దేనికి?
ఏది నల్ల తామర పురుగు
నల్ల తామర పురుగుకి. ఓకే.
పైన ఎగురు మారిపోతున్నా కానీ అవి నీట్గా రావటానికి కానీ వాటికి ఇబ్బంది లేదు.
పూతలో పురుగు లేదు. డోసేజ్
ఒక పరి 2 మాటలు వాడుకోవచ్చు.
లీటర్ ఎన్ని ఎకరాలకు కొట్టినావు?
3 ఎకరాలకు, 3 ఎకరాలకు.
3 ఎకరాలకి. ఓకే.
కచీపు కట్టుకున్నా తర్వాత కండా కట్టుకున్నా కానీ తర్వాత 24 గంటల తర్వాత బీడి తాగినా వంతికి వస్తూనే ఉంది. కొట్టుకున్నాక
కాబట్టి మందు అలవాటు, బీడీ అలవాటు ఉన్న వాళ్ళు కూడా మానేయొచ్చు 3-4 రోజులు.
మానే మాకు 2-3 రోజులు తాగిన లోపల వస్తుంది బయటికి వస్తుంది.
సో దానివల్ల కూడా డబ్బులు సేవ్ అవుతాయి.
5 నిమిషాలకు అసలు బీడి కాల్చేవాడిని, అసలు ఆ రోజు నైట్ అంతా బీడి కాల్చలే, కాల్చినా కూడా పోతుంది.
ఓకే, మంచి దిగుబడులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుతాయని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో మన సోదరులందరూ తప్పకుండా తెలియజేస్తారని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పటివరకు నేను చెప్పిన కంటెంట్ మొత్తం ఏదైతే ఉందో అది మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి తోటి రైతు సోదరులందరికీ కూడా షేర్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. దానితో పాటు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. అదేవిధంగా కింద ఉన్న గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయండి. ధన్యవాదములు.